అంటే ఒక 30 ఏళ్ళు కదా, 50 ఏళ్ల క్రితం. భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
రాము గారు, రాము గారు తోపు, అందుకే ఆయనతో స్నాప్. నువ్వు అలాగే దుమ్ము లేపు.
మీ టైటిల్ సూపర్.
నాయన నాయన. అదే మీ ఇంటి పేరు వింటే అది చెప్పకుండా ఉండలేను. వారు మేము 2005లో పుష్కరాలు, కావేరీ పుష్కరాల్లో
ఇంకొక స్టెప్ వెనక్కి.
దా రాజా తమ్ముడు.
శ్రీరంగంలో కలిసాం.
ఫ్రూట్స్.
అయితే అంటే ఎప్పుడో 50 ఏళ్ల క్రితం వాళ్ళ నాన్నగారు గ్రంథి ముత్యం అండ్ సన్స్, వారు అన్ని చోట్ల పేపర్ మీద హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే, దానికి ఒక గాజు ఫ్రేము, అది ప్రతి గుడిలో పెట్టేవారు.
కాశీలో అవునండి. ఆయన బనేన్ మీద కూడా ఉండేదండి.
అంటే ఆయనకి అంత బాగా పట్టింది, అది గుళ్ళల్లో పెట్టేవారు. మన ధర్మానికి ఏదైనా గ్లాని జరిగిందంటే కారణం మన నిర్లక్ష్యం తప్ప ఇతరుల వలన కాదు. భారత్ మాతాకి హర హర మహాదేవ.
జై. శంభో శంకర. మూల విరాట కన్యకా పరమేశ్వరి అమ్మవారు.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాయకి అబ్బా, మా పూజా గృహంలో పెట్టుకుంటాం.
జై. చాలా సంతోషం.
తల్లి తల్లి దీర్ఘాయుష్మాన్ భవ. హరే కృష్ణ.
రోజు మీ వీడియోలు చూసే పడుకుంటామండి మేము. మీరంటే అంత ఇష్టం.
అమ్మ అమ్మ శ్రీకృష్ణ
అందునే మేము వచ్చారు ఇక్కడ.
అది అనుకోకుండా అసలు ఇందాక మా జగదీష్ అన్నాడండి, లేకపోతే అసలు మాకు తెలియదండి.
నా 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 నా
అంటే అప్పుడు అన్నాను అనమాట, ఒక్కసారి అన్నా తీసుకురావాలి మనం యాక్చువల్గా.
మీకు కాదు, ఏమంటారు, మీకు ఇది సర్ప్రైజు, కాసేపట్లో ఇస్తాను మా బృందావనం ప్రైజు.
అవునండి.
అయితే ఇంకోటి ఏదో గుర్తొచ్చింది, ఏమిటంటే
వద్దన్న ఫ్యాన్ వద్దన్న.
ఫ్యాన్ వద్దు, ఫ్యాన్ వద్దు, ఎంతమంది ఫ్యాన్స్ ఉంటే ఫ్యాన్ ఎదుగా. నాన్న మనం మన పేరు కానీ, మన ఇంటి పేరు కానీ, మన ఊరి పేరు కానీ ఏదైనా మనం చెబితే వెంటనే ఇతరులకి మనం చేసినటువంటి ఒక గొప్ప పని, లేదు మన పూర్వీకులు చేసినటువంటి గొప్ప పని గుర్తు రావాలి. అలా మనం ఏదైనా చెయ్యాలి. మొన్న మేము శ్రీలంక వెళ్ళాం. ఇప్పుడు దాదాపు 10 రోజులు ఉన్నాను. 4-5 రోజులు అసలు భోజనం మొహం చూడలేదు, కుదరదు. మరి అంటే ఆ పక్కనే వాళ్ళు నాన్ వెజ్ పెట్టి పక్కనే ఇడ్లీలు పెడితే ఎలా తింటారు? సరే అలా ఏదో రస్కులతో రిస్క్ చేసి తీర్చు.
నాకు పంపుతుంది.
నుంచో రండి. ఫోటో కోసం అయితే రావద్దు, అక్కడ నుంచో నుంచోవడానికి అయితే రా, డిస్టర్బెన్స్ కదా.
చెప్పింది వినాలి.
సో అక్కడ చాలా తిరిగాం, దేశం అంతా తిరిగాం చాలా వరకు. నాకు బాగా పట్టింది ఏంటంటే ఆ గుడో లేకపోతే ఆ సముద్రమో కాదు, వాళ్ళ శుభ్రం. కొండ మీదైనా, బడైనా, గుడైనా, సముద్రపు ఒడ్డైనా, హోటలైనా క్లీన్ క్లీన్ క్లీన్. అసలు ఇంకో మాట లేదండి, క్లీను గ్రీను.
అంతే.
నేను వాళ్ళతో ఒకే మాట చెప్పేవాడిని, క్లీన్ శ్రీలంక, గ్రీన్ శ్రీలంక, జై జై లంక, జై శ్రీలంక. ఎంత శుభ్రం అంటే అసలు మీరు ఎంత ప్రయాణం చేసామో మేము బస్సులో, ఎంత ప్రయాణం చేసామో, ఏ ఊరెళ్ళు, కొండల గొట్టలు ఎక్కడికైనా పో, క్లీన్.
అదే చేయలేము. దా రాజా.
ఒక ప్లాస్టిక్ కాగితం కానీ ఒక డబ్బా కానీ ఏమీ లేదు. చివరికి బస్సులో ఎవరో మేము వెళ్ళే బస్సులో ఎవరో ఏవో తింటారు కదండి, ఆ తిన్న దాంట్లో చిన్న మొక్క కింద పడింది. కింద పడితే కట్ చేయి, ఫోన్ ఎత్తక్కర్లేదు, రావడం ఓ తప్పు, దాన్ని ఎత్తడం ఇంకో తప్పు, కట్ చేయడం రావాలి.
కట్ చేసి.
ఆయన ఏదో తిన్నాడు, కింద పడింది. వీడు ఆ క్లీనర్ ఉంటాడు కదా, అలా చూపించాడు, ఎవరు తిన్నారో అడుగుతానులే అన్నట్టుగా. మరి వాళ్ళ భాష సింహాలి కదా, అంటే అతను మైకి తెచ్చి ఆ బస్సులో వాళ్ళకి ఈ ఏమంటారు పర్యాటకం మీద బాగా ఆధారపడతారు మన వాళ్ళంతా, ఆ శాంకరీ దేవుడి గుడి అవన్నీ చూస్తారు కదా.
చూసొస్తాను.
ఆ మైక్ నా చేతికి ఇచ్చాడు, మైక్ నా చేతికి ఇచ్చాడు.
సైలెంట్ సైలెంట్.
ఏమని మైక్ నా చేతికి ఇచ్చి ఏం చెప్పాడు తెలుసా? నాన్న అలా చేయి, ఇలా చూపించి అందరూ చెప్పండి, ఇలా వేయకూడదని. ఓనర్ కాదు క్లీనర్
అలా వేయకూడదని అందరికీ చెప్పమన్నారండి.
చెప్పమని మైక్ చేతికి ఇచ్చాడు. అంటే వాడికి ఎంత బాధ్యత ఉందో చెప్పండి. ఎన్ని చట్టాలు తెచ్చినా, ఎన్ని స్వచ్ఛ భారత్లు తెచ్చినా, నువ్వు స్వచ్ఛంగా లేకపోతే ప్రభుత్వాలు ఏం చేస్తాయి? ఎందరు మోడీలు వస్తే ఏం చేస్తారు?
మనలో మార్పు రావాలి.
మనకి బాధ్యత, వాళ్ళకి ఎంత బాధ్యత ఉందో. ఎన్ని గుళ్ళకి వెళ్ళామో, ఎన్ని చోట్లకి వెళ్ళామో, ఎక్కడ చెత్తే కనపడలే. ఇంకో విషయం, చెత్త డబ్బాలు కూడా కనపడలే. మరి ఎక్కడ పెడుతున్నారో, మురికి వాడలేవు. ఇంకో హయ్యెస్ట్ ఆవులు తప్ప గొర్రెలు కానీ పందులు కానీ లేవు. పక్షులు, చెట్లు, సముద్రము, నీళ్లు, శుభ్రం, దేవాలయాలు, బౌద్ధారామాలు, ప్రశాంతం ప్రశాంతం, ఆనంద బ్రహ్మ. అయితే మాలాంటి వాళ్ళకి కొంచెం ఫుడ్ కాడ ఇబ్బంది అవుతుంది. ఏ రస్కో తీసుకుని రిస్క్ చేసి మజ్జిగలో వేసుకుని ఏమో పడాల్సి వస్తుంది అంతే. నాన్న నేను చెప్పేది అంటే మనం జన్మ వచ్చినందుకు, భగవంతుడు మనకి ఇచ్చినందుకు మనం భగవంతుడు మెచ్చే పని అన్నమయ్య చెప్పినట్లుగా త్రికరణ శుద్ధిగా చేసిన పనులను దేవుడు మెచ్చును, లోకము మెచ్చును. కాబట్టి లోకం మెచ్చే పనులు చేయండి, భగవంతుడు మెచ్చే పనులు చేయండి. నేను మీకు ఇది ఇచ్చి బయలుదేరతా. మన ఇది
15 సంవత్సరాల క్రితం తిరుపతిలో ఆయన అక్కడ మా పిల్లలకి ఏదో చెప్పి ఇప్పుడు కూడా అలా గుర్తున్నాయి చెప్తారు ఆయన.
అవునా?
అందుకే ఆ ఫోటో మా పిల్లలకి చూపించాలని మీతో ఫోటో దిగుతాను.
ఫోటో దిగుదాం అయితే వద్దంటలే, కానీ డిస్ట్రాక్ట్ అవ్వకూడదు.
ఆ ఉద్దేశంతో వచ్చానండి అంతే.
ఎలా అంటే
దా రాజా.
ఆ పిల్లలకి మళ్ళీ గుర్తుంటది కదని,
నేను అందరూ అవుతాను.
పిల్లలకి గుర్తుంటది కదా మిమ్మల్ని చూస్తే అని.
అయ్యి భలే
మా కజిన్స్ అండి, అద్దెపల్లి రాజా, నాగరాజు మా కజిన్స్.
నాగరాజు ఇద్దరు నాగరాజు.
రాజా నాగరాజు
వెరీ గుడ్, వెరీ గుడ్.
ప్రవీణ్ అండి.
అవి దిగుదాం, ఫోటో దిగుదాం. ఫోటో ఎవడో గొట్టాలు తెలియనోడు అప్పటికప్పుడు ఆపితే ట్రైన్ ఎక్కి ఆడావిడిలో మొహానికి అలా నవ్వు పెట్టుకోవాల్సి వస్తుంది. అరే గురుగారు వెళ్ళిపోలే రాత్రే అలా టెన్షన్ ఇస్తే మీకు భలేవారు సార్. రైట్. ఇది తాడేపల్లిగూడెం ఆయనే, కానీ ఆయన సైంటిస్టు, బెంగళూరులో ఉంటారు. ఆయన తెప్పించారు. నాకు ఇంగ్లీష్ ఇదేమో ఏమంటారు, బ్రిటిష్ ఇంగ్లీష్. నన్ను అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతా కీ ఓ జై చెప్పండి.
భారత్ మాతాకి
భారత్ మాతా కీ, గో మాతా కీ, తులసి మాతా కీ, గంగా మాతా కీ, వేద మాతా కీ, గాయత్రి మాతా కీ, వాసవి మాతా కీ, హర హర మహాదేవ.
జై. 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 జై.
శంభో శంకర.
అందరికి అన్నీ వచ్చినాయా? మరొకసారి మంత్రం చెప్పండి.
సార్ కొంచెం సైడ్గా ఉండండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
మీరంతా ఎప్పుడు ఇలా చల్లగా ఆనందంగా ప్రశాంతంగా ఉండండి.
జై శ్రీకృష్ణ. మీ ఆశీస్సులతో.
మానవ జన్మ వచ్చినందుకు సమయాన్ని 24 గంటలు ఇలాగే కాకుండా ఇలా కూడా గడపండి. అంటే ఏంటి? లోపలికి చదవడం, లోపలికి ఆలోచించడం, లోపలికి దృష్టి పెట్టడం. లోకంలో మనం కొన్నాళ్ళేగా ఉంటాం, అందుకే లోపల వైపు చూడండి. ఇదేమో ఏకాశి, ఇదేమో రాకాశి, ఇది గొర్రెలకి ప్రశ్నావళి.
నేను అదే అంటా ఉంటాను.
అర్థమైందా? గొర్రెలకి ప్రశ్న. ఇంకో జోక్ చెప్పనా? గురుగారు మీరు ఎలాగ అన్ని గట్టిగా చెప్పేస్తారు, వాళ్ళు అంటుంటారు. జోక్ ఏంటంటే నేను ఏ రైల్వే స్టేషన్లోనో ఎయిర్పోర్ట్లోనో ఎక్కడో బస్ స్టాండ్లో ఉంటే
అంటారు.
అని చెప్తుంటాడు వాడు.
అవును.
వచ్చి పలకరించరు. అదే కామెంట్లో ఒరే రాధమనోహర్ నువ్వు అయిపోతావురా అంటాడు కామెంట్లో.
ఆ, ఆ. లేనప్పుడు ఫోన్లో ఫోన్లో
రాత్రి వాడు ఎవడో వాట్సాప్లో ఒరే నువ్వు కనపడితే అన్నాడు. నేను వెంటనే లొకేషన్ పెట్టేశాను. నేను కనపడేదాకా వెయిట్ చేయడం ఎందుకు వచ్చేయని.
లొకేషన్ వచ్చి
ఇంక సప్పుడులే. నన్ను అందరికి వచ్చిందా? నాన్న మరొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మేము అదే అనుకుంటాను, మీకున్న గట్స్ ఎవరికి లేవు. మేము ఎప్పుడు అదే అనుకుంటాను.
టీటీడీ చైర్మన్ మీరు అవుతే సరిపోను.
ఇప్పుడే అన్నాను సీనుతో, ఆ కథలు వేరే. మనం అలా నిజాలు చెప్పేస్తే చాలా మంది కష్టం కాదు.
అవునండి.
కానీ కానీ అంత డబ్బు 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 అని ఎట్టేశారండి.
కాదు నాన్న, ఇప్పుడు
ప్రతిదీ డబ్బు డబ్బు.
మీరు ఈ పేకేరులో అది వాళ్ళ ఊళ్ళో కార్యక్రమం అయిన తర్వాత ఒకసారి వాసవి ధామ్కి రండి, ఒకసారి గుళ్ళోకి వెళ్దాం.
సమయాన్ని బట్టి చేద్దాం నాన్న.
అదే మీరు రేపట్లో అదే అదే ఒకసారి చెప్తే తీసుకెళ్తాం.
నేను ఎప్పుడు అక్కడే ఉంటా మామూలుగా. ఇప్పుడు అయ్యో నా
మీ ప్రోగ్రాంలన్నీ వాళ్ళ ఎన్ని అయిన తర్వాత మీరు ఎప్పుడంటే అప్పుడండి ఒకసారి వెళ్దాం.
సమయం వీలు చేద్దాం, వీలుని బట్టి. ఎందుకంటే మనం ఎప్పుడు వచ్చినా అక్కడే స్టే చేసేవాళ్ళం, అక్కడే ఉండేవాళ్ళం, వాళ్ళందరూ మనకు పరిచయం. నాన్న మీ పిల్లలు ఎంతమంది?
ఈసారి మా అదృష్టం అండి మా దగ్గరికి వచ్చి.
పిల్లలు
మా అబ్బాయి అండి, మనవడు స్కూల్కి
మా మనవడు స్కూల్కి వెళ్ళాడండి.
అది మనవాడికి.
వెళ్ళాడండి ఇప్పుడు.
మనవడికి
ఇంకా పిల్లలు చెప్పండి, ఎవరెవరికి ఎంతమంది పిల్లలు అని చెప్తారు.
నాకు ఇద్దరు పిల్లలు.
మాకిద్దరండి.
మీకు ఇద్దరు.
నాకు ఇద్దరు. మీ అబ్బాయి మీతో ఉంటారండి.
అవును.
ఇద్దరండి.
మీరు సార్ ఇలా లైన్.
మాకిద్దరండి.
మీకు ఇద్దరు,
ఇస్తారులే.
మేమిద్దరు, మాకిద్దరు, ఇదే నినాదం.
ఇంకా ఒళ్ళో ఉందండి.
ఒళ్ళు పట్టు.
ఇగోండి.
మీరు
రండి.
ఇద్దరు.
అండి పక్కనండి.
అడ్డం వస్తున్నా ఎలా ఇస్తారు?
మీరు సార్? అరే సార్, చిన్నపిల్లలకి బృందావనం ఉంది, ఒకటేనండి సార్.
ఒకటే.
నన్ను అందరూ అయ్యారా? నన్ను మరొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మరి
ఇంకొక దండ మా వాచ్మెన్ కావాలి. వాళ్ళ మిస్సెస్కి సరిగ్గా హెల్త్ బాగోట్లేదు కొంచెం మీరు
అయ్యో అయ్యయ్యో శ్రీకృష్ణ దాన్న శ్రీకృష్ణ మంత్రం. ఒకసారి ఇలా తిరగండి, ఒకసారి అటు అటు మెడ తీయనా సెక్యులర్ ఉంది.
ఒకసారి
మీరు అదే చూసేది.
మెడలో తీసేయమని తీసేయమంటున్నారు.
మీరు అలా అలా మొహం చూడు అది కాదు, అలా పెట్టండి సార్, అది ఫోటో తీస్తాడు.
ఆ ఫోటో అని పెట్టండి.
మీరు అలా ఉండండి, ఫోటో పెడతాడు.
ఇంకా అంతా ఒకటే కదా.
అది మన ఒక్కరికే ఉంటుంది, మీకు అర్థమైందా?
చేయి కొంచెం కిందకి.
ఇలా ఇలా ఉండాలి.
అందరూ ఒకటనే భావం మన ఒక్కరికే ఉంటుంది. ఆయన హృదయ ఇప్పుడు మన ఆడపిల్లలు ఎప్పుడైనా బండి మీద వెళ్ళారనుకో, వాళ్ళ నాన్నతోనో లేకపోతే వాళ్ళ అన్నయ్యతోనో తమ్ముడితోనో అక్కడ మసీదు కనపడితే ఏం చేస్తారు? ఏంటది నాకు రాదు ఇలాగే ఇదిగో అమ్మ నువ్వు చెప్పమ్మా, ఆడపిల్ల నీకే తెలుసు భలే అంటారు.
చర్చండి.
అదిగో అదిగో అది అదిగో అదిగో ఏదో అంటారు ఇలా. మన ఆడపిల్లే అంటే బంగారు తల్లులు వాళ్ళు, మన చెడ్డోళ్ళు కాదు వాళ్ళు. అంటే మన పిల్లలు ఎంత బంగారాలంటే
అందరి దేవుళ్ళని ఒకటే దృష్టితో చూస్తారు.
కాదు, మసీదులో చర్చిలో కూడా దైవాన్ని చూడగలిగే వాళ్ళు మన ఆడపిల్లలు. మీ దేవుడు సాతాను అనగలిగే వాళ్ళు వాళ్ళ ఆడపిశాచాలు. ఎవరు కావాలి సొసైటీకి? మన పిల్లలు. కాబట్టి మన పిల్లల భావం గొప్పది. ఈయన మీ పేరు సార్?
కృష్ణ.
ఆయన అలా వేసుకున్నా అంటే అది మనకున్న విశాలత్వం. అది వాడు ఎప్పుడు మొన్న ఇంటర్వ్యూలో ఎందుకండి ఇన్ని గొడవలు ఎందుకు చెప్పండి, నేను నమ్మే కృష్ణుని, రాముణ్ణి, శివుణ్ణి, అమ్మవారిని ఇతరులు నమ్మకపోయినా పర్లేదు, ఎవడిష్టం వాడిది Radha Manohar Das చెప్పాడు. ఒకసారి మసీదులో చెప్పించండి, ఒకసారి చర్చిలో చెప్పించాను అంటే వాడు యాంకర్ అన్నాడు, అవ్వదు కదండి అన్నాడు.
చెప్పరు కదా, వాళ్ళ నమ్మంటారు.
మరి ఎందుకురా నీకు అది. చాలా సంతోషం సార్. సార్ పెత్తలకాయ సౌమ్య తల్లి, హరే కృష్ణ. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై జై.
ఇప్పుడు బయట ఫోటోలు తీసుకుందాం రండి. ఎందుకంటే నా ఎరుకు రాము గారికి కొంత సరుకు, ఇక్కడేమో ఇరుకు, ముందుకెళ్ళి నరుకు, ఫోటో కోసం ఉరుకు. రైట్. ఏ పడతా సార్.
ఒకసారి నా గురించి
నాన్న బాగున్నారా? ఏం పేరు నాన్న?
జానీ వస్తాను.
జానీ మస్తాన్. మళ్ళీ వస్తాను కాదు, జానీ మస్తాను మళ్ళీ వస్తాను.
పర్లేదు.
హరే కృష్ణ. చిత్రం ఏమంటే రాత్రి మా పక్కన ఉండే సీట్లో ఆయన అమెరికాలో ఉంటారట. ఆయన భీమవరం, ఆయన పేరు అక్బర్.
నా పేరు
అక్కడ అమెరికాలో ఆయన ఒకే దాని పేరు వాషింగ్టన్ డీసీలో కోనేరు ఉండే గుడి ఒక్కటే ఉందంట. అక్కడికి రెగ్యులర్గా వెళ్తారట. నాన్న మొన్న నాకు ఫ్లైట్లో ఒక ఆయన కలిశారు, బ్రదర్ ఎండి ఆయన పేరు రఫీ, షఫియా షఫియా షఫీ బ్రదర్ షఫీ.
షబి షఫీ షఫీ షఫియా.
మన మూలం మర్చిపోకూడదు, మన గతం మర్చిపోకూడదు. నాన్న నువ్వు పక్కనే ఉండు. అది పడిపోయింది ఎవరు?
మళ్ళీ వస్తారు, మళ్ళీ
సరే. ఎందుకు మీ అబ్బాయి పేరు ఏంటి?
జతిన్ అండి, జతిన్ రాజ్.
చెప్తున్నా సార్, మీరు అమ్మ పక్కనే ఉన్నారు. రైట్. వస్తుందా? అజయ్ తోపు, అందుకే స్నాపు పక్కనే వాళ్ళ బాపు. నువ్వు ఎలాగే దుమ్ము లేపు.
ఆడు ఉంటే కనుక ఇంకా దులిపేస్తాడండి.
ఉండాలి.
అలవాడు ఇప్పుడు.
అది అవునవును. అది పేరేంటన్నా? జతిన్. రండి సార్, రండి సార్. కృష్ణ గారు తోపు, నువ్వు మంచి స్నాప్. మీకు మనవాడి పేరేంటి?
ఇంకా వాళ్ళ అమ్మాయి పెళ్ళి అవ్వలేదు.
ఇది మాల ఎవరికి ఇప్పుడు?
మా అమ్మాయికినండి, మా ఆవిడకి.
మీ పాప పేరు?
కరుణ అండి, కరుణ.
కరుణా సాగర నాన్న
మా ఆవిడ పేరేమో దుర్గ అండి.
నువ్వు రా. తల్లి తల్లి కదా, వాళ్ళ పిల్లకి చూపిస్తా అన్నారు. ఆయన ఏడి? ఫోటో తీసుకున్నాడా?
తీసుకున్నాడండి.
అయితే ఓకే, మరి అసంతృప్తి అయిపోద్ది అందుకు.
మా వారికి చేద్దామా?
చూద్దాం మరి వచ్చేస్తా. అలా రాండి సామాన్ తెచ్చేసాను ప్రభు అన్నీ.
ఇచ్చి ఎందుకంటే మేము మెడిసిన్ వేసుకోవాలి.
ఇవన్నీ తెచ్చేసాను ప్రభు. సామాన్ వచ్చేయండి.
ఈ బ్యాగ్ ఒకసారి ఒకసారి ఇక్కడ పెట్టు. బ్యాగ్ అందరికీ అన్ని ఇచ్చానా?
ఈ లోపల ఈ లోపల తీయమను.
అన్నీ ఇచ్చాను.
గురుగారు చిన్న చిన్న స్టిక్కర్ ఇచ్చారు కదా ఎవరా?
ఈ వాటర్ బాటిల్ ఇక్కడ ఉంది ప్రభు.
ఆ సన్నంగా ఉన్న స్టిక్కర్ ఎవరా?
ఇది నా దగ్గర ఉంది, తీసుకోండి.
స్టిక్కర్ ఏది రాలే.
మేము అలాగే 2 రోజులు స్వామీజీతో ఉంటాం.
ఇప్పుడు అన్ని రకాలు వచ్చినాయా?
అన్నీ వచ్చినాయి.
మీరు ఎన్ని రకాలు ఉన్నా మాకు తెలియదు కదా సార్.
ఏనా?
మీరు ఎన్ని రకాలు ఇచ్చారు మాకు తెలియదు కదండి. 3 రకాలు ఇచ్చాను.
అయ్యో, మీరు ఇప్పుడే వచ్చారా? అమ్మా మీ పేరమ్మా?
అమ్మా.
ఏం పేరు?
వైజయంతి.
అబ్బా ఎంత మంచి పేరండి, తెలుసా మీకు?
వైజయంతి మాల.
జయ మాధవ మదన మురారి రాధే శ్యామ శ్యామ శ్యామ్, జయ కేశవ కలిమలహారి రాధే శ్యామ శ్యామ శ్యామ్, గల్లమే వైజయంతిమాల శ్యామ శ్యామ శ్యామ్. వైజయంతిమాల చాలా గొప్పది, మీరు కొంగు పట్టండి. వైజయంతిమాల ఇవ్వట్లేదు కానీ బృందావనం మాల. అమ్మ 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 అందరికి వచ్చినట్టే కదా. హరే కృష్ణ.
ఇప్పుడు ఫ్రెష్ అయింది అదే.
ఏది ఎక్కాలి? పోలే అక్కడ దాకా ఇది ఏదో.